Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము క్రిస్పీ ఆనియన్ పకోడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయల్ని కూడా సన్నగా పొడుగ్గా చూసారు కదా నేను ఎలా తరుగుతున్నానో, సన్న చీలికల్లాగా తరుక్కోవాలి. సన్న చీలికల్లా తరుగు మనకి ఎన్ని కావాలో అన్ని. నేనైతే ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఇద్దరమే కాబట్టి. సో మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే నూనె కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలని సన్నగా తరుక్కున్న తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసి బాగా పచ్చిమిర్చిని ఆ ఉల్లిపాయలు కూడా బాగా దాంట్లోంచి వాటర్ వచ్చేలాగా ముందు బాగా నలుపుకోవాలి, బాగా పిసికి కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఎక్కువ నీళ్ళు పోయకుండా ఓన్లీ ఉల్లిపాయల్లో వచ్చే వాటర్ తోటే మనం పిండి కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి పకోడీలు. చూసారు కదా, నేను బాగా కలిపాను. అవసరమైతే ఒక రెండు మూడు స్పూన్ల నూనె నీళ్లు మాత్రమే వేసుకోవాలి. చక్కగా బాగా కల పిసికేసి కలుపుకున్న తర్వాత ఒక రెండు చెంచాల బియ్యం పిండి వేసుకోవాలి. ఒక రెండు చెంచాల బియ్యం పిండి వేసుకుని అలాగే ఒక మనకి కావాల్సిన క్వాంటిటీలో శనగపిండి. ఇది ఇంత అని చెప్పలేమండి, శనగపిండి అనేది ఇంత అని చెప్పలేము. కాకపోతే ఏంటంటే మనకి ఎక్కువ పిండి పిండి ఎక్కువ ఉండకూడదు, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. పిండి తక్కువ ఉండి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, నేను వేసాను రెండు చెంచాల వరిపిండి వేసాను, ఎందుకంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత నూనె వేడి చేసుకున్నానని చెప్పాను కదా, ఒక గరిటెడు వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇది దీనికి ఉన్న టిప్ అన్నమాట. టిప్ అనుకోండి, ఇంకోటి అనుకోండి. చక్కగా వేడి వేడి నూనె వేసుకుని కలిపేసేసుకుని కొంచెం అవసరానికి కొంచెం నీళ్లు పోసుకుని మనము కలిపేసేసుకుని చక్కగా వేడి వేడి నూనెలో పకోడీలు వేసి వేయించేసుకుంటే క్రంచీగా క్రిస్పీగా పకోడీలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, నూనె పెట్టేసుకున్నాను, చక్కగా వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందు నీళ్లు పోసేయకుండా ముందు ఉప్పు వేసి చక్కగా కలుపుకోండి. బాగా పిసికి కలుపుకుంటే అందులో ఉన్న వాటర్ తోటి మీకు వాటర్ అక్కర్ లేకుండా కలిసిపోతే ఓకే, లేకపోతే రెండు మూడు చెంచాల నీళ్లు పోసుకొని కలుపుకోండి, సరిపోతుంది. చూసారు కదా, వేసేస్తున్నాను.
చక్కగా రెండు రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయండి. మనం చేసే విధానంలో ఉంటుంది. ఎక్కువ నీళ్లు పోసేయకూడదు. ఎక్కువ నీళ్లు పోయకుండా లైట్గా పోసుకుని కొంచెం వేడి నూనె పోసుకుని కలుపుకుంటే క్రిస్పీగా జంతికలు అవి ఎలా అయితే క్రిస్పీగా ఉంటాయో అలాగే ఇవి కూడా క్రిస్పీగా ఉంటాయండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇష్టమైన వాళ్ళు కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. చూసేసారు కదా చూసారు కదా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది నేను రెండో వాయి వేయించుకున్నాను. చక్కగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్పు ఫాలో అయ్యి, ఓకేనా? ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, మీరే వినండి. టేస్ట్ చూస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.